శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాము. ఈరోజు శుభదినం సూర్య ఉదయమే సోమవారం. ప్రత్యేకమైన సోమవారం పౌర్ణమి, మాఘ పౌర్ణమి తర్వాత పాడ్యమి తిథిలోకి చంద్రుడు 10వ రాశిలో ఆశ్లేష నక్షత్రంలో స్థిరమై ఉండడం చాలా గొప్ప విషయం. ఈరోజు ప్రత్యేకమైన కార్యక్రమాల్లో విజయం పొందుతారు. అనుకున్న సంపద గూర్చి ఎదురు చూస్తున్న వారికి సంపద కలుగుతుంది. విద్యార్థులకి చాలా సానుకూలంగా ఉంటుంది. వృత్తిపరమైన విషయాల్లో చాలా అనుభవస్తులు వాళ్ళు వాళ్ళ అనుభవజ్ఞులతో వాళ్ళ పరిచయాలు, అలాగే వాళ్ళకి పదవిని అలంకరించే యోగం కూడా కనబడుతుంది. 10వ స్థానంలో ఎప్పుడైనా కానీ చంద్రుడు సొంత ఇంట్లో ఉన్నప్పుడు రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. 4 పాదాలతో పుష్యమి నక్షత్రం తర్వాత ఈ ఆశ్లేష నక్షత్రంలో 4 పాదాలు సంచరించేటప్పుడు శక్తివంతంగా చంద్రుడి యొక్క మనస్తత్వం, దాని యొక్క గ్రహస్థితులు ప్రభావాలు చాలా తులారాశికే అదృష్టం. ఎందుకంటే తులారాశికి 10వ స్థానం, ఆ ఇల్లు చంద్రుడి ఇల్లు. అందువల్లనే సంపూర్ణంగా వివరిస్తున్నాము. ఈరోజు కుటుంబపరమైన విషయాల్లో చాలా ఆత్మవిశ్వాసం, ధైర్యం, కుటుంబంలో ఐకమత్యం, అందరి యొక్క సూచనలు, వాళ్ళ బాధ్యత కలిగిన పనుల్లో చాలా చురుకుదనంగా ఉంటారు. ఐకమత్యంతో మీరు ఏదైనా సాధించుకునే అవకాశం ఉంటుంది. మొట్టమొదట మనకు కుటుంబ సభ్యుల సహకారమే అవసరం ఫస్ట్. అలాగే ఇక్కడ మనం చేస్తున్న వృత్తిపరమైన విషయాల్లో సహకారం, రెండు కలిసినప్పుడే భవిష్యత్తు అనేది చాలా బలంగా ఉంటుంది. ఈరోజు గురువు తులారాశికి సంచారంలో మంచి ఆయన యొక్క పంచమ రాశ్యాధిపతిని మన రాశిని చూడడం చాలా శుభకరం ఈరోజు. అలాగే తృతీయ స్థానాన్ని చూస్తూ అలాగే మన కుంభరాశ్యాధిపతిని పైన కూడా పడడం చాలా గొప్పది. అందువల్ల మాయతో ఉన్న వాళ్ళు లేదు మాయ మాటలు చెప్పేవారు ఈరోజు వెలుతురులోకి రావడం మీరు గమనిస్తారు. అందువల్ల మీరు ఏదైనా డబ్బులు పరమైన విషయాల్లో పొదుపు చేసుకోవచ్చు. అలాగే మీరు చేస్తున్న పనుల్లో మీరు చాలా జాగ్రత్తగా కూడా వెళ్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మనసు, ఆత్మ శైలి కానీ బలంగా ఉంటే ఎదుటి వాళ్ళు ఎవరైనా మోసగించాలి అనుకున్నా మనం దాంట్లో నుంచి బయటపడడానికి ఎన్నో మార్గాలని అనుసరించి బయటపడగలుగుతాం. అందువల్లనే ప్రతిరోజు గోచార ఫలితం లాగే ఈరోజు గోచార ఫలితం ఉంటుంది, కానీ శుభశాతం బలంగా ఉంటుంది. ఇక్కడ శుభశాతం బలంగా ఉన్నప్పుడు ఏ ఏ కోరికలు నెరవేరుతాయి అంటే, ఉద్యోగాలు కూర్చి ఎదురు చూస్తున్నారు, జాబ్ పరమైన విషయాల్లో చాలామంది 100కు 78% కోరికలు ఎవరికంటే ఉద్యోగ ప్రయత్నంలో విజయం పొందాలని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడే కాదు, మన దేశ విదేశాల్లో కూడా పిల్లల నుంచి పెద్దవారి వరకు ఉద్యోగ విషయం పైన శ్రద్ధ ఎక్కువ చూపిస్తున్నారు. ఎక్కువగా దానిపైన మనం ఏదో ఒక ఉద్యోగాల్లో ఉండి ధన సంపాదన సంపాదించాలనే భావం కలిగిన వారికి ఈరోజు ఈ మాఘ పౌర్ణమి తర్వాత మీకు ఖచ్చితంగా మీ విజయం మీ ఇంటికి రావడం జరుగుతుంది. కొద్ది మంది కన్నా మనం చెప్పే విధానాల్లో వాళ్ళకు సహకారం అందితే అది నా మనసుకు కానీ నా యొక్క యూట్యూబ్ ఛానల్ కానీ చాలా బలం చేకూరుస్తుంది. అందుకే వాళ్ళ మనసులో ఏదో ఒక 100 మందిలో 25 మందికి ఈ రోజు రావచ్చు, 25 మందికి మళ్ళీ ఒకరోజు గోచార ఫలితం ద్వారా రావచ్చు. రావడం అనేది ఖచ్చితంగా ఉండాలి. ప్రతి ఒక్కరి జీవితంలో ఉద్యోగ బాధ్యతలతో ముందుకెళ్ళి వెలుతురు నింపాలి ప్రతి కుటుంబంలో. అందువల్ల అలాగే విద్య కూర్చి చెప్పాలంటే చాలా ఉన్నత విద్య కూర్చి పోటీ పరీక్షలు రాయడానికి సిద్ధంగా ఉన్న విద్యార్థులకి చాలా అనుకూలమైనగా ప్రయాణం జరుగుతూ ఉంది. శ్రద్ధతో చదువుకొని ముందుకు తీసుకొని వెళ్ళాలి. మీ బాధ్యత కలిగిన కొన్ని గ్రహాలు మీకు సహకారం ఉంటుంది. ఖచ్చితంగా మీకు సంపూర్ణ విజయంతో మీ యొక్క పరీక్షల యందు ఉత్తీర్ణత శాతం మంచి స్థాయికి తీసుకుని వెళ్ళడానికి మీకు మీ కుటుంబ సభ్యులకి అనుకూలంగా ఉండే రోజు. ఈరోజు ఆర్థిక పరమైన వ్యాపార రంగంలో ఉన్నవారు కానీ వాళ్ళు చేసే వృత్తుల పరంగా కానీ కొంచెం ఆచిచూసి అడుగులు వేయండి. మీ వ్యాపారాన్ని మలుచుకోవడమే కాక కొత్త వ్యాపారాల గురించి కూడా మీరు శ్రద్ధతో ముందుకు పోయే అవకాశం మీకు కలగడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా కానీ ధన సంపాదన బలంగా ఉండి అప్పటికప్పుడు మనకు రుణం తీర్చుకుంటూ ముందుకు వెళ్తూ పాత బకాయిలు తీర్చుకుంటూ రుణ బాధలు తగ్గుతున్నప్పుడే మనిషి యొక్క తన యొక్క ఆనంద భావాలు ఎంతో ఆనందంగా ఉండడానికి ఉంటుంది. అలాగే ఈరోజు కూడా వ్యాపారం, పరిశ్రమలు, అలాగే రైతాంగం కానీ, అలాగే చిన్నపాటి వ్యాపారస్తులకు కానీ మీరు ధైర్యంతో అడుగులు వేయండి. చిన్న చిన్న మెట్లు జారడం అనేది బలంగా ఉంటుంది. ఆ మెట్లు జారినా మళ్ళీ పైకి రావడానికి ప్రయత్నించండి. ఎక్కువ మంది వ్యాపార సూచనల పరంగా చేసేది ఏమిటంటే అనుభవం తక్కువగా ఉంటుంది. ఎలాంటి వ్యాపారం చేయాలి అంటే కొన్ని వ్యాపారాలు చేస్తుంటారు. నీళ్ళ వ్యాపారం, పాల వ్యాపారం, కొంచెమంది వాళ్ళ అనుగుణంగా చేసేస్తుంటారు. అది కొన్ని రాసులకు ఉపయోగపడవు. అలాగే దాని గురించి మీరు తెలుసుకోవాలి. దాన్ని గురించి ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఏ రాశికి ఎలాంటి వ్యాపారం అనేది ఉన్నప్పుడు ఆ దారిలోకి వెళ్ళినప్పుడే మీ విజయం మీ సొంతం అవుతుంది. అలాగే కుటుంబ సభ్యులు సహకారం ఈరోజు ఆనందకరంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుకుదనంగా ఉంటారు. దేవాలయ దర్శనాలు చేసుకోగలుగుతారు. ఆరోగ్యం స్థితిగతులు మార్పు కనబడడానికి ఈరోజు మంచి రోజుగా ఉంటుంది. మీ ఈ యొక్క ఉత్సాహం మీ కుటుంబ సభ్యులు అలాగే ప్రేమతో ఉన్న వాళ్ళతో కూడా చూపించడం జరుగుతుంది. ఈరోజు ఆనందకరమైన ప్రేమలో విజయం పొందగలుగుతారు. ఆత్మలో ఉన్న విషయాలు బయట పెట్టడం, దాంట్లో ద్వారా మీరు ఇరువురి యొక్క